జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం Dharmapatham గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఇరవై ఏడు, అభిమన్యుని ఘోర యుద్ధము, మహామహావీరులను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినటువంటి అభిమన్యుడు ఎలా జరిగిందో అభిమన్యుడి యుద్ధం ముందు చూద్దాం. సంజయ, అభిమన్యుడు ఘోరంగా యుద్ధం చేస్తున్నాడని, నా కుమారులు వీరులు ఎవరు కూడా అతన్ని ఎదిరించలేకపోతున్నారని చెప్తున్నావు. ఇందులో పెద్ద గొప్పతనం ఏమున్నది? అతను పుట్టినది ఎవరికయ్యా? నరనారాయణులో నారాయణుడికి మేనల్లుడు, నరుడికి కుమారుడు. మరి అంతటి గొప్పవారికి పుట్టినవాడు మహావీరుడు కాక ఏమవుతాడు? సరే, అతడు వీరుడని నాకు తెలుసు, కానీ అతడు ఏ విధంగా యుద్ధం చేశాడు, ఎవరెవరు ఏ అధర్మాలు చేశారు, అవన్నీ కూడా నాకు చెప్పు. అవును మహారాజా, మీరు చెప్పినది వాస్తవమే. అభిమన్యుడు జన్మతః గొప్పవాడు, గొప్పవారికి జన్మించాడు, మహావీరుల కుమారుడు. మరియు అతడు విద్య నేర్చుకున్నది ఎవరి వద్ద? మహావీరుడు శ్రీకృష్ణుని పుత్రుడైనటువంటి ప్రద్యుమ్నుని వద్ద. ప్రద్యుమ్నుడు ఇతనికి గురువు కదా, మరి అంతటి యుద్ధ కౌశలము ఇతనికి వచ్చి ఉండదా? అభిమన్యుడు మన సేనలను చీల్చి చెండాడుతుండగా సైన్యం తగ్గిపోయింది. అది భరించలేని నీ జ్యేష్ఠ కుమారుడు వెళ్ళి అభిమన్యుడితో యుద్ధానికి దిగాడు. ఇద్దరు ఘోరంగా చేశారు. ఎంతోసేపు నీ కుమారుడు అతని ముందు నిలవలేకపోయాడు. దుర్యోధనుడిని సంహరిస్తాడో ఏమో అభిమన్యుడు అని అనుకున్నాడు ద్రోణుడు. అతడు బలహీనపడిపోగా వెంటనే అతని రక్షణగా కృపాచార్యుడిని, అశ్వత్థామను, కృతవర్మ, కర్ణుడిని, భూరిశ్రవుడిని, శల్యుడిని, శలుడిని, పౌరుడిని, కౌరవేశ్వరుడిని, అర్జున కుమారుడిని ఎదుర్కోవడానికి అందరినీ పంపించాడు. వారిలో కర్ణుడు కుమారుడైనటువంటి వృషసేనుడు కూడా ఉన్నాడు. వీళ్ళంతా ఒక బృందంగా ఏర్పడి వెళ్ళి దుర్యోధనుడిని కాపాడి ఆ యువకిషోరమైనటువంటి అభిమన్యుడితో యుద్ధానికి వెళ్ళారు. యుద్ధం చేస్తూ ఉన్నారు అభిమన్యుడితో. పులనోట లేదా సింహం నోట చిక్కిన మాంసపు ఖండాన్ని లాక్కొని పోతున్నటువంటి జింకలను చూసినట్లుగా ఆ పెద్ద పులి లేదా సింహం రూపంలో ఉన్నటువంటి ఆ బాల యువ కిషోరం అభిమన్యుడు దుర్యోధనుడిని కాపాడడానికి వచ్చినటువంటి ఆ వీరులు కర్ణుడు, అశ్వత్థామ, కృపుడు, శల్యుడు, శకుని, కృతవర్మ, భూరిశ్రవుడు ఇలా అందరినీ కూడా మామూలుగా కొట్టలేదు మహారాజా, చితగ్గొట్టేశాడు. వారు అస్త్రశస్త్రాలు తీసి ఆ బాలుడి పైన వేయడానికి కూడా సమయం ఇవ్వకుండా వారి అందరినీ ఎప్పుడు బాణాలు వేస్తున్నాడో, ఎప్పుడు వారిపై విడిచిపెడుతున్నాడో వాళ్ళకు కూడా అర్థం కాకుండా వారందరినీ తికమక పెట్టి అందరికీ రక్తసిక్తముగా చేసి ప్రాణాలు పోతాయేమో అన్నంత బాగా వారందరినీ కొట్టేశాడు. అలా కృపుడు, అశ్వత్థామ, కర్ణుడు, శల్యుడు, కృతవర్మ, భూరిశ్రవుడు, ఇతర వీరులంతా ఆ బాలకిషోరము చేత చావు దెబ్బలు తిని అనుకుంటున్నారు, మహారాజా, ఈ బాలకిషోరము తన తండ్రి అర్జునుడు మించిన వీరుడు, ఇతడిని మేము మనం యుద్ధంలో ఆపలేము, జయించలేము, బతికి ఉంటే బలుసాగు తినవచ్చు అనుకున్నారో ఏమో కానీ వారంతా వెన్నిచ్చి ఆ వీరకిషోరానికి దూరంగా పరుగులు తీసి పారిపోతున్నారు మహారాజా. అలా కురువీరులు పది మంది మూకుమ్మడిగా యుద్ధం చేసి కూడా ఆ బాలకిషోరం అభిమన్యుడిని ఆపలేకపోయి పారిపోతుండేసరికి ద్రోణుడు వారిని చూసి చాలా కోపం తెచ్చుకున్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు తన శిష్యుడి కుమారుడైనటువంటి అభిమన్యుడిని సంహరించేద్దామనే ఉద్దేశంతో తీవ్రంగా వచ్చి యుద్ధం చేస్తున్నాడు. గురువు తన తండ్రికే గురువు అయినటువంటి ద్రోణాచార్యులతో ఆ వీరకిషోరము చాలా ఘోరంగా యుద్ధం చేశారు. ఇద్దరు కూడా సమూజీలా అన్నట్లుగా ఒక క్షణము యుద్ధంలో అనిపించింది. అంత ఘోరంగా ఇద్దరు కూడా మహా మహా అస్త్రాలను వేసుకున్నారు, శరసంధానం చేసుకుంటున్నారు. ఇద్దరు ఎవరికి ఎవరూ తీసిపోవట్లేదు, అలా చేస్తున్నారు ద్రోణ అభిమన్యుడు. ద్రోణుడు ఎక్కడ బలహీన పడిపోతాడోనని నీ జ్యేష్ఠ కుమారుడు పది మంది వీరులను, కురువీరులను అతనికి తోడుగా సహాయంగా పంపించాడు. ధర్మయుద్ధం లేదు. ద్రోణుడు ఆ పది మంది కురువీరులు కలిసి అభిమన్యుడితో ఏకకాలంలో యుద్ధం చేస్తున్నారు. ఘోరంగా సాగుతుంది. అందరికీ గట్టిగా సమాధానం చెప్తున్నాడు నీ మనుమడు అభిమన్యుడు. ఆతృతగా ఉన్నాడు మహారాజు. సంజయ, ఆపకు ఆపకు, త్వరగా చెప్పు, త్వరగా చెప్పు, ఏమైందో చెప్పు అన్నాడు. మహారాజా, అధర్మ యుద్ధం మన వీరులు చేస్తున్నారు. అయినా కూడా ఇంకా ఇంతకంటే హేయమైనటువంటి అత్యంత అధర్మ యుద్ధము మునుముందు ఉన్నది, అది కూడా చెప్తాను వినండి. ఇలా అభిమన్యుడిని ద్రోణుడు ఇతర కురు వీరులు పది మంది కలిసి ఘోరంగా అభిమన్యుడిని సంహరించాలని యుద్ధం చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో దుర్యోధనుడు, కృపాచార్యుడు, భూరిశ్రవుడు ముగ్గురు ఒక ప్రక్కగా చేరి తలా మూడు గట్టి బాణాలతో అభిమన్యుడిని కొట్టారు. ఈ సమయంలో గురువు ద్రోణాచార్యుడు అభిమన్యుడిని పదిహేడు తీవ్రమైన బాణాలతో కొట్టాడు. ఆ పైన వివిశతి, అశ్వత్థామ, బృహద్బలుడు, శల్య, కృతవర్మ, శకుని, దుశ్శాసనుడు, దుస్సహుడు వరుసగా నాలుగు ఎనిమిది ఆరు ఏడు రెండు తొమ్మిది బాణాలు తీవ్రంగా వేసి అభిమన్యుడిని కొట్టారు. ఆ వీరులు అందరికీ సరైన సమాధానం చెప్తున్నాడు అభిమన్యుడు. ఈలోగా అశ్మికుడు అను ఒక మహారాజు ఈ బాలుని సంహరిస్తాను అంటూ ముందుకు వచ్చాడు. మూడు బాణాలు వేశాడు అభిమన్యుడి పైన. అభిమన్యుడికి కోపం వచ్చింది. ఒక శరముతో అతని తలను నరికేసి భూమిపైన పడవేశాడు. ఇంకో శరంతో అతని రథాన్ని, ఇంకొక శరంతో అతని రథాన్ని కూల్చేశాడు అభిమన్యుడు. రాజా, ఈ క్రమములో మహావీరుడు కర్ణుడిని చూశాడు అభిమన్యుడు. అతని దగ్గరికి పొమ్మన్నాడు రథసారథిని. అక్కడికి వెళ్ళి కర్ణుడితో ఘోరంగా యుద్ధం చేశాడు అభిమన్యుడు. అయితే అభిమన్యుడి యొక్క అస్త్రశస్త్ర ధాటికి కర్ణుడు ఆగలేకపోయాడు. యుద్ధం చేసి చేసి సొమ్మసిల్లి పడిపోయాడు కర్ణుడు. అలా యుద్ధంలో పడిపోయిన కర్ణుడి పైన ఇంకా అస్త్రశస్త్రాలు ప్రయోగించలేదు నీ మనుమడు. ధర్మం ఆలోచించాడు. అది ధర్మగుణం ఆ అభిమన్యుడిలో ఉన్నది. అక్కడ నుంచి కర్ణుడిని విడిచిపెట్టి దూరంగా ఉన్న శల్యుడిని పట్టుకున్నాడు నీ మనుమడు. అతనితో యుద్ధం చేద్దామని దగ్గరికి వెళ్ళాడు. అలా శల్యుడు అభిమన్యుడు కొంతసేపు తీవ్రంగా యుద్ధం చేశారు. అయితే ఎంతోసేపు శల్యుడు ఆ వీర కిషోరం ముందు ఆగలేకపోయాడు. అర్జునుడి కుమారుడైనటువంటి ఆ అభిమన్యుడు వేసినటువంటి బాణాలకు అష్టశస్త్రాలకు తట్టుకోలేక శల్యుడు పడిపోయాడు మూర్ఛ. ధర్మాన్ని ఆలోచించినటువంటి అభిమన్యుడు ఇంకా శల్యుడి పైన అస్త్రశస్త్రాలు వేయక అతనిని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టిన వాడు ఊరకున్నాడా? ఆ ప్రక్కనే ఉన్నటువంటి కురు సైన్యాలను, రథాలను, గుర్రాలను, ఏనుగులను సంహరిస్తూ ఉన్నాడు. మన సైన్యం తరిగిపోతుంది. అయ్యో సంజయ, అయితే మన కురువీరులు ఎవరు కూడా అభిమన్యుడిని అడ్డుకోలేదా? ఇలా అయితే ఎలా అన్నాడు మహారాజు. అవును మహారాజా, మన వీరులు కానీ సైన్యము కానీ ఎవరు కూడా ఆ బాల కిషోరాన్ని ఆపలేకపోయారు. ముక్కంటియే వచ్చి యుద్ధం చేస్తున్నాడా అని అందరికీ అనిపిస్తుంది. అంత ఘోరంగా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. ఎప్పుడు తన ధనస్సుకు శరాన్ని సంధిస్తున్నాడో, ఎప్పుడు విడిచిపెడుతున్నాడో, ఎనిమిది దిక్కుల్లో ఏ దిక్కుకేస్తున్నాడో కూడా ఆ వీరులకు తెలియకున్నది. అంత శాకశక్యముగా నైపుణ్యంగా యుద్ధం చేస్తున్నాడు అర్జునపుత్రుడు. అలా ఘోరంగా యుద్ధం చేస్తున్న ఆ ఆజాన బాహుడు, యువకుడు, బంగారు రంగు ఛాయగలవాడు, కండలు తిరిగిన మహావీరుడు అభిమన్యుడిని తట్టుకోలేక మన వీరులు సైన్యము పరుగులు పరుగులుగా పారిపోతున్నారు, వెన్నిచ్చి పారిపోతున్నారు. అయితే ధర్మం తెలిసిన అభిమన్యుడు వెన్నిచ్చి పారిపోతున్న వారిపైన ఎవరిపైనా కూడా అస్త్రశస్త్రాలు సంధించటం లేదు. సంజయ, ఇందులో సైనికులు తప్పు ఏమున్నది? నా కురువీరులే పారిపోతున్నారు ఆ బాలుడిని ఎదుర్కోలేక, మరి సైన్యం పారిపోరా? ఇందులో గొప్పతనం ఏమున్నది? పారిపోతారు మరి. అవును మహారాజా, ఇలా ఘోరంగా శాకశక్యంగా శౌర్యంతో యుద్ధం చేస్తున్నటువంటి నీ తమ్ముని మనుమడు అభిమన్యుడిని చూడ్డానికి స్వర్గం నుంచి దేవతలు వచ్చి చూస్తున్నారు. ఇంతటి గొప్ప వీరుడిని, ఇంత గొప్ప యుద్ధాన్ని తాము ఎన్నడూ చూడలేదు. దేవాసుర యుద్ధంలో కూడా ఇంతటి ప్రతిభ ఉన్న వీరుడిని మేము చూడలేదే అని అనుకుంటున్నారు. ఆ దేవతల పైనుంచి ఆ బాలుడి పైన పుష్పవర్షాన్ని కురిపిస్తున్నారు దేవతలంతా. ఇలా యుద్ధం సాగుతుండగా శల్యుడిని, కర్ణుడిని, ఇతర చాలా వీరులను పడగొట్టి మూర్చగొట్టినటువంటి అభిమన్యుడిని కక్ష పూనాడు. శల్యుడి కుమా తమ్ముడు వచ్చాడు. ఈ యువకిశోరంతో ద్వంద్వయుద్ధం చేస్తానని వచ్చాడు. మూడు బాణాలు తీవ్రంగా కొట్టాడు అభిమన్యుడిని ఆ శల్యుడి సోదరుడు. ఒకే ఒక్క బాణంతో ఆ శల్యుడి సోదరుడి శిరస్సును ఖండించాడు అభిమన్యుడు. శల్యుడి సోదరుడు యొక్క శిరస్సు భూమిపై పెట్టి పడి పరుగులు తీస్తుంది. ఆ రక్తపు మడుగులో ఆ శిరస్సు దొర్లు దొర్లుతూ పోతుంది. దాన్ని చూశారు మన వీరులు, మన సైన్యం. హాహాకారాలు చేస్తూ పరుగులు తీస్తున్నారు. మహారాజా, అంత ఘోరంగా చేస్తున్నాడు నీ తమ్ముని మనుమడు అభిమన్యుడి యుద్ధం. జై శ్రీమన్నారాయణ.